రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు స్ఫూర్తిగా తీసుకోవాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని మొట్టమొదటగా అమలు చేసింది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమేనని అన్నారు. బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డితో పాటు ఆ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని అన్నారు. రాజ్యాంగాన్ని, అంబేద్కర్ను అవహేళన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే అంబేద్కర్ను, రాజ్యాంగాన్ని సముచిత రీతిలో గౌరవించింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వమని అన్నారు. జిల్లా ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగం యొక్క విశిష్టతను, ప్రాధాన్యతను కార్యకర్తలందరికీ తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర పార్టీ అనేక కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. భారత రాజ్యాంగం కారణంగానే ప్రపంచవ్యాప్తంగా భారతదేశ కీర్తి ప్రతిష్టలు వెల్లివిరిశాయని అన్నారు. రాజ్యాంగం కారణంగా దేశం ఐక్యంగా ఉందని, దేశం ప్రజాస్వామ్యయుతంగా పరడవిల్లుతోందని అన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్మరించుకోవాలని అన్నారు. ప్రతి భారతీయుడు రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే రాజ్యాంగానికి కట్టుబడి అందరూ జీవించగలుగుతారని అన్నారు. అందరూ రాజ్యాంగానికి కట్టుబడి జీవిస్తే భారతదేశం శక్తివంతమైన, సుసంపన్నమైన దేశంగా ఎదుగుతుందని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నల్గొండ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కట్టా సుధాకర్ రెడ్డి, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, నల్గొండ పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్, రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు, పోతేపాక సాంబయ్య, శ్రీదేవిరెడ్డి, చింతా ముత్యాలరావు, బీజేపీ నల్గొండ పట్టణ కన్వీనర్ మిర్యాల వెంకన్న, చింతా శివరామకృష్ణ, బీపంగి చంటి, బొజ్జ నాగరాజు, బిపంగి జగ్జీవన్, దాసోజు యాదగిరాచారి, దోనాల నాగార్జున్ రెడ్డి, చామకూరి మహేష్, ఆదిమల్ల దేవేందర్, రావెల్ల కాశమ్మ, మునగాల సుధారాణి, గుర్రం వెంకన్న, తార తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మరియు తెలంగాణ ప్రజానికం మొత్తం కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఈరోజు కాన్స్టిట్యూషన్ డే ఈరోజు చాలా ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. మరి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డేని మొట్టమొదటిగా 2015లో అధికారికంగా ప్రకటించింది మరి మోదీ గారి ప్రభుత్వం. మరి యొక్క కాన్స్టిట్యూషన్ని రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మరి ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా నాయకులు సాంబయ్య గారు, చింతా ముత్యాలరావు గారు కూడా ఈరోజు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ దళిత నాయకులు అందరూ కూడా ఒకటే ఈరోజు వారి పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం. మరి మోదీ గారి ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా మనకు తెలుసు, ఈరోజు India is the largest democracy In the world. మరి యొక్క అందరూ కూడా the statue of ఈక్వాలిటీని ముంబైలో వారు ఇనాగ్రేట్ చేస్తున్నప్పుడు మోదీ గారు ఈ యొక్క మరి ఎన్నో ప్రభుత్వాలు, కాంగ్రెస్ కావచ్చు, ఎన్నో ప్రభుత్వాలు కూడా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారిని అవహేళన చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే, ఈరోజు దళితులందరికీ కూడా ఈరోజు భారతదేశంలో ఒక మంచి గుర్తింపు తెచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మరొకసారి నల్గొండ జిల్లా ప్రజానికం అందరికీ కూడా ఈరోజు కాన్స్టిట్యూషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు భారతదేశం యొక్క భారత రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ మరి యొక్క రాజ్యాంగం యొక్క విశిష్టతని, ప్రాముఖ్యతని మరి కార్యకర్తలు అందరూ కూడా తెలియజేసే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు తీసుకుంటుంది. మరి మన అందరికీ తెలుసు, భారత రాజ్యాంగం కారణంగానే ఈరోజు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా వెల్లివిరుస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క రాజ్యాంగం కారణంగానే మనం అందరం కూడా ఒక జాతిగా నిలబడ్డాం. అదేవిధంగా మరి యొక్క దేశం ప్రజాస్వామ్యంగా మరి ఇప్పటి వరకు కూడా మరి పరిడవిల్లుతుందంటే ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తి నిదర్శనం. మరి రాజ్యాంగానికి మరి దాదాపు ఇప్పటికీ 106 సవరణలు జరిగినాయి. మరి అయినప్పటికీ కూడా మనం ఇవాళ భారతదేశం యొక్క మరి విశిష్టత ఉందంటే దాని మూలం. కాబట్టి ఈ సందర్భంగా అంబేద్కర్ని కూడా స్మరించుకోవాలి. మరి ప్రతి ఒక్క భారతీయులు మన రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించుకోవాలి. రాజ్యాంగం పట్ల పూర్తిగా తెలిసి చదువుకున్నప్పుడే మనం దాన్ని కట్టుబడి జీవిస్తాం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని గౌరవించినట్లయితే ఈ దేశం రాబోయే రోజుల్లో కూడా ఒక శక్తివంతమైన సుసంపన్నమైన దేశంగా ప్రపంచంలో నిలబడుతుందనేది విశ్వాసం. దాన్ని మేమందరం కూడా తూచా తప్పకుండా పాటిస్తాము.
భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఈ యొక్క దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా భారత రాజ్యాంగం 1950 నవంబర్ 26లో అమలుకు వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా అత్యధికంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దేశాన్ని పరిపాలించింది. కానీ ఏనాడు కూడా అంబేద్కర్ గారి చిత్రపటం పార్లమెంట్లో పెట్టడం కానీ రాజ్యాంగ విషయంలో కూడా ఏనాడు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి వ్యవహరించలేదు. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ అయిన తర్వాత 2015 సంవత్సరంలో ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించాలని ఇప్పుడు ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ యొక్క వచ్చిన కానించి ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అంతకుముందు మన యొక్క న్యాయవాదుల దినోత్సవంగా ఈ యొక్క నవంబర్ 26ని నిర్వహించేది. కానీ భారత ప్రధానిగా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నుంచే ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తుంది. కాబట్టి ఈ యొక్క భారతదేశ ప్రజలకు, నల్లగొండ జిల్లా ప్రజలందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.